ముఖ్యంగా భక్త కనకదాసు అనగానే గుర్తుకొచ్చేది మనకు శ్రీకృష్ణ భగవానుడి యొక్క గేయ రచనలు. కుల మతాలకు అతీతంగా మొత్తం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఐక్యతగా సమగ్రతతో నడిపించే విధంగా తను పడుతున్నటువంటి ఆ రోజు జాతి వివక్షను కూడా లెక్క చేయకుండా భగవంతుణ్ణే తన వైపు తిప్పుకున్నటువంటి మహాభక్తుడు కనకదాసు. కనకదాసు గారి గురించి ఈరోజు అన్ని ప్రభుత్వాలు కూడా కేవలం మాటలు చెప్పారు, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రాష్ట్ర పండుగగా ఆయన జయంతిని చెప్పి కురవలకు అదే రకంగా అందరికి కూడా ఒక ఆధ్యాత్మిక గురువు అయినటువంటి కనకదాసు గారి యొక్క జయంతిని రాష్ట్ర ప్రభుత్వ పండుగగా గుర్తించినందుకు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అన్ని రంగాల్లో కూడా సామాజిక న్యాయం అంటే చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి మహానుభావులు చూపించినటువంటి దారిలోనే రాజకీయంగా కానీ రాష్ట్ర రాజకీయాల్లో కానీ అందరిలో కూడా ముందుంచి ప్రతి ఒక్కరికి రాజకీయ చైతన్యం తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరిని ఈరోజు ఈ యొక్క ప్రభుత్వంలో భాగస్వాములు చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఏదో కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాదు, అందరికీ కూడా ఆదర్శప్రాయుడైనటువంటి కర్ణాటకలో జన్మించినటువంటి ఆ యొక్క భక్త కనకదాసు గారి జయంతిని ఇంత ఘనంగా జరుపుకునేటువంటి అవకాశం కల్పించిన మన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వర్యులకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కనకదాసు.